అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
రాజు పుట్టినరోజు సందర్భంగా పలమనేరులో కేక్ కోయడం జరుగుతుంది. తన సింగరు, మిమిక్రీ యాంకరు అన్నీ. తనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చాలా అద్భుతంగా జరిగింది.
రోజు అహో మన రాజుకు నేడే పుట్టిన రోజు.
తన పురుషోత్తం రాజు తన పాటలతో అలరించాడు. బర్త్డే సెలబ్రేషన్స్ వేరే లెవెల్లో జరిగింది. తన పాటలు అయితే ఫోర్ లాంగ్వేజెస్లో పాడతాడు.
ఇదే ఇదే కుహు స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు.
మా ఫ్రెండ్ సురేష్ మాస్టర్ రాజు కేక్ తినిపిస్తున్నాడు. అలాగే నవీన్ గారు కూడా కేక్ తినిపిస్తున్నాడు. అలాగే సింగర్ కూడా కేక్ తినిపిస్తున్నాడు.